కోట్లు శాంక్షన్ చేశారు దానికి శంకుస్థాపన కూడా చేశాను పని కూడా మొదలు పెట్టాను ఎలక్షన్స్ వచ్చినాయి అక్కడికి వెళ్ళింది ఒక మూడు నాలుగు రోజుల ముందు ఇదంతా నా కృషి అని చెప్పింది పడుగుపాట్లు రోడ్డు ఒకటి వేయించాం అనిల్ కుమార్ గారు మినిస్టర్ గా ఉన్నప్పుడు మన ఇంటికి వచ్చారు అన్న ఇది ఆలోచించండి పడుగుపాటు రోడ్డు చేస్తే చాలా బాగుంటుంది రూపురేఖలే మారిపోతాయన్నా అట్లాగే చేయించమన్నాను చాలా కష్టపడ్డాడు సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ అది కేంద్రం వాళ్ళు శాంక్షన్ చేశారు ఢిల్లీ వెళ్ళాడు ప్రపోజల్స్ ఇక్కడ నుంచి పోయే చేశాడు నాకు వేరు కావాలని చెప్పి చాలా కష్టపడి శాంక్షన్ తీసుకొని వస్తే ఆ సెంట్రల్ లైటింగ్ జరిగింది దానికి ఈ మహత్తారు ఇనాగ్రేషన్ కి అది లాగి ఇది చంద్రబాబు నాయుడు కృష్ణ చెప్పింది సిగ్గుండద్దా కొద్దిగా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే నవ్వుకుంటున్నారు పత్రికా విలేకరులు వాళ్లే నవ్వుకుంటున్నారు ఏం మాట్లాడుతుందో తెలియదు ఎవరు రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదవడమే ఆలోచించదు నేనేం చెప్పాను పత్రికా విలేకరుల సమావేశంలో రాజకీయం అంటే మామూలు విషయం కాదమ్మా ఒక అవగాహన తెచ్చుకొని చెయ్యమ్మా అని చెప్పారు ఆ రోజు చలపతి గారు కానీ విజయ్ కుమార్ గారు కానీ ఎవరు కూడా ఆమెను విమర్శించలేరు ఆమె చెప్పిన వాటికి మనం కౌంటర్ ఇచ్చాం దానికి రెచ్చిపోయి గురి పాడంలో పర్సంటేజీలో ప్రసన్న అంటారు అవినీతిలో ప్రసన్న పీజీ పిహెచ్డి చేశాడంట నన్ను భరించలేక నా దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నా దగ్గరకు వచ్చారు అని చెప్పింది ఎవరెవరికి ఎంత డబ్బులు ఇచ్చారో మన దగ్గర ఉంది అక్క తెలుస్తాను ఆవ్యాయంగా దగ్గరగా తీసుకుంటాను మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే నలభై రెడ్డి గారు మూడు సార్లు గెలిచారు నేను ఆరు సార్లు ఇంచు ఇంచుమించు తొమ్మిది సార్లు నేను ఒకటే అడుగున్నా సరే నేను పిహెచ్డిలో అవినీతి అవినీతిని నేర్చుకున్నాను నీరేజ్ తల్లి రేణుకొండ దగ్గర మెస్లో పిహెచ్డీ నేర్చుకున్నావు తిరుపతిలో పిహెచ్డీ నేర్చుకున్నావు బెంగళూరులో పిహెచ్డీ చేశావు హైదరాబాద్ లో పిహెచ్డీ చేశావు మెడ్రాస్లో పిహెచ్డీ చేశావు చివరకు మా హోటల్ ఏమన్నా కూడా పిహెచ్డీ నేర్చుకున్నాం అది ఏంటంటే పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి చాలా పెద్ద ఆగ్రాకి ఆఖ్రారెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు కాశీలో గుజరాత్ సూరత్ లో ఈయన గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు అవి కూడా వదిలిపెట్టలేదు అప్పులు చేయింది దూరమ్మా నీ అర్థ చేయలేదు అప్పులు నీ ప్రభాకర్ రెడ్డి నాతో చలపతితో చాలా చాలాసార్లు చెప్పాడు డబ్బులు లేవు ప్రసన్న అప్పులు తెచ్చి పార్టీ కోసం పనిచేస్తా ఉన్నానని చెప్పాడు అప్పుడు ఎవరైనా చేయించమ్మా కానీ నువ్వు బిహెచ్డిలో చేసినటువంటి కనుక ఎవరు చేయలేకల్లేదు నీ చరిత్రని ప్రసాద్ రెడ్డి గారు అడిగారు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోక ముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చెద ప్రసాద్ రెడ్డి గారు ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు ఆ మొహం అంతా ఇంట్లో అతన్ని నారా నిమిషం పెట్టుబడి ఉంది అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరాజిని అనసాగా గుర్తించుకున్నా కదా ప్రభాకర్ రెడ్డి అతను బాగలేడు నేనైతే ప్రభాకర్ రెడ్డి ఒకటే చెప్తున్నా ప్రభాకర్ అన్నా నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు బయట ఎక్కడో దగ్గర నిన్ను లేపేస్తా జాగ్రత్తగా ఉండు ఆ రాజ్యంలో నిద్రపోయేటప్పుడు ఈ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి నువ్వు మంచివాడు అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు నీకు మంచి తెలివితేటలు ఉన్నాయని అనుకుంటున్నారు ఆ చేతుల్లో చిక్కుకోలేవు ప్రభాకర్ రెడ్డి నువ్వు ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు